భాగంగా ఈరోజు అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఉన్న తల్లులకి మనం ఈవెంట్లో ప్రతి నెల నెలకు 2 చేస్తాము. ఒకటి హ్యాండ్ వాష్, అన్నప్రాసన ఏదైనా చేస్తాం. ఈరోజు హ్యాండ్ వాష్. హ్యాండ్ వాష్లో 5 స్టెప్పులు ఉంటాయి హ్యాండ్ వాష్ చేసేది. మొదటిది ఇది, తర్వాత ఇట్లా హ్యాండ్ స్టెప్స్ వైజ్గా మనం అన్నం తినేటప్పుడైనా మనం పరిశుభ్రంగా చేతుల్ని కడుక్కొని, పిల్లలకు కూడా చేతులు కడుక్కొని అన్నం తినేటట్టుగా చూడాలి. మన అంగన్వాడీ సెంటర్లో ఆయమ్మ కడిగిస్తుంది. మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీరు మదర్స్ 5 స్టెప్పుల్ని యూజ్ చేసి వాళ్ళకి పరిశుభ్రత గురించి చెప్పి అవగాహన చేసి వాళ్ళకి అన్నం పెట్టాలి. మనం అన్నం తినేటప్పుడు ఏదైనా వాళ్ళకి స్నాక్స్ తినేటప్పుడైనా కూడా మనం వాళ్ళకి హ్యాండ్ వాష్ ఈ 5 స్టెప్పులు ఉపయోగించేస్తే ఏంటంటే, ఇట్లా చేస్తే మన వేలల్లో ఉన్న మట్టి అంతా పోతుంది. ఇప్పుడు ఇట్లా చేసినాం అనుకో, ఈ పైన ఉన్న మురికి కూడా పోతుంది. ఈ స్టెప్ వేసినాం అనుకో, ఇక్కడి వరకు మన మోచేతి వరకు ఉన్న మురికి కూడా పోతుంది. కావున ఈ 5 స్టెప్పులను ఉపయోగించి మీరు పరిశుభ్రతగా ఉండాలని.